హాయ్
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారు నిరంతర శ్రామికులు, కృషివలులు, అలుపెరుగని వీరులు, మరి ప్రజా ప్రేమికులు, ఆశయాల ధీరులు, ఆదర్శాల గంభీరులు, ఆచరణలో సూరులు, బడుగు బలహీన వర్గాలకి వారు మిత్రులు, సన్నిహితులు, స్నేహితులు.
రమ్మ, అడుడమ్మా. గట్టిగా ఉందా? ఏం పెట్టాలి? Thank you. నమస్కారం.
పార్టీకి పిల్లర్, క్యాడర్ బీడర్, బడుగుల లీడర్, బలహీనుల ఫీడర్, తాడితుల ఫాదర్, పీడితులకు వెల్ విషర్. అందుకే మీకు ఇచ్చారు పవర్, నవ్యాంధ్ర టాపర్ కావాలనే ఆశతోటి అని చెప్పి గర్వంగా తెలియజేస్తున్నాము. నారా అన్నమ్మ గారి ముద్దు బిడ్డ, ఖర్జూర్ నాయుడు గారి మురిపాల బిడ్డ, కన్న తల్లి కల్పవల్లి పాలవెల్లి తెలుగు తల్లి మురిపాల బిడ్డ అని చెప్పి, ముత్యాల బిడ్డ అని చెప్పి తెలియజేస్తున్నాము. వారిని సాదరంగా, సప్రసయంగా, సభక్తిపూర్వకంగా ఆహ్వానిస్తున్నారు ఈ పండుగకి. హరితాంధ్ర కోసం అడిగేద్దామంటూ మరి అడుగులు వడివడిగా వేస్తూ మనందరినీ కూడా నడిపించడానికి వస్తున్నారు మన నాయకులు.
రమ్మ, నువ్వు కొంచెం అప్పకరమ్మ, ముందుకు రండి.
Intellectual excellence, hard work, dedication, knowledge, time management, positive attitude ఇవన్నీ వారికి సొంతం అని చెప్పి గర్వంగా తెలియజేస్తున్నాం. Honesty, modesty, sincerity, punctuality, responsibility, creativity, clarity, purity, charity తోటి నవ్యాంధ్రం నడిపిద్దామని చెప్పి కృషి చేస్తున్న వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మారాడా? మీరు ఆ పక్క వెళ్ళండి అమ్మా, మీరు ఆ పక్క వెళ్ళండి.
మొక్కలు నాటుతున్నారు. మరి అక్కడ మన ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులైన ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, కేంద్ర మంత్రి మన స్థానిక ఎంపీ శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే special chief secretary Shri Anantharam I A S గారు అక్కడ మొక్కలు నాటుతూ ఈరోజు వన మహోత్సవానికి ఉత్సాహంగా వచ్చి మనల్ని అందరినీ ప్రోత్సహిస్తున్నారు. హరితాంధ్ర కోసం అడుగేద్దాం ప్రతి ఒక్కళ్ళం, వన మహోత్సవం మన ఉత్సవం, మన పండుగ అని చెప్పి, ఇది మన ఇంటి పండుగ, మనకు గర్వకారణం, పర్వదినం, ఇందులో పాల్గొనటం మనందరికీ వరం, గౌరవం అని చెప్పి తెలియజేస్తున్నాము. మరి మొక్కలు నాటుతున్నారు అక్కడ చక్కగా. ఆ మొక్క పెరిగి పెద్దదయి మనందరికీ కూడా మధురమైన ఫలాలు, పరిమళ భరిత పుష్పాలను ఇస్తుంది. వృక్షో రక్షతి రక్షిత అన్నారు. వృక్షాన్ని మనం రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది. పర్యావరణ పరిరక్షణకి, వాతావరణ సమతుల్యానికి, నేల కోతను ఆపటానికి, సారవంతమైన నేలకి, అలాగే వన్యమృగాలకి నివాసం అటవీ శాఖ వారు అందుకే చక్కని కార్యక్రమాన్ని రూపొందించారు.
ఓకే రండి.
మంచి సీజన్ చెట్లు పెట్టడానికి. అంటే ఇంకా మనం
గ్రేట్ ఇనిషియేటివ్. స్టన్నింగ్ ఉంది కదా అసలు లోపల చూస్తే అసలు.
that is where beauty of this area.
We should put some space అంటే మనం ఎప్పుడైనా కూర్చొని ఏదైనా చిన్న స్పేస్ బాగుంటుంది.
నేను ఇక్కడ కొన్ని మనం
మీటింగ్స్ ఏదైనా ప్రోగ్రామ్
వన మహోత్సవానికి ఉత్సాహంగా
మీటింగ్ ఒకటి పెట్టి అది ఒకటి పెట్టచ్చు. రెండోది ఇక్కడ అన్ని కూడా horse riding, deer park,
చాలా చేయొచ్చు.
ఇక్కడ పెట్టచ్చు సార్. ఇక్కడ
birds అవన్నీ కూడా,
కర్నూలులో ఉన్న
బర్డ్స్ ఆల్రెడీ ఉంది sir. Mainly trekking tracks develop చేసి
trekking ఒకటి. మీరు హార్స్ రైడింగ్ కూడా పెట్టేయచ్చు ఇక్కడ.
బాగుంది, చాలా బాగుంది, చాలా
బ్యూటిఫుల్ గా ఉంటది, మంచి టూరిజం డెవలప్ అవుతుంది. You work it out.
Three lakhs plus లో ఉంది ఇన్కమ్ అమెజాన్ లో.
కొంచెం
ఇది
వాళ్ళ ఎక్కడ మీటింగ్ ఎక్కడ?
వాళ్ళని ఆ పక్క ఆ పక్కకే రా, ఆ పక్క నుంచి. Basically small yoga shed sir. ಇಲ್ಲಿ ఇక్కడ నగరవనానికి వచ్చిన వాళ్ళు వాక్ చేసినాక యోగా చేసుకోవాలంటే యోగా షెడ్ దాంట్లోనే పెట్టాల్సి వచ్చింది సార్ ఇక్కడ.
ఆ యోగా షెడ్ ను కూడా ఎట్లా పెట్టారు? మెడిటేషన్ హాల్ కింద పెట్టారా లేకుంటే
లేదు సార్, బేసికలీ అక్కడ
ఆసనాస్ ఉంది సార్, మెడిటేషన్ ఆసన లైక్ ఎక్సర్సైజ్ లాగా చేస్తారు.
ఆసనాలు చేసుకోవాలి.
మార్నింగ్ ఇచ్చేవాళ్ళక
మార్నింగ్ వాకింగ్ వస్తారు సార్, ఆల్ this old walkers ఉంటారు So morning ఇక్కడ
ఎంతమంది వస్తారు walkers?
Morning three hundred members వస్తారు సార్ మంగళగిరి నుంచి.
Three hundred.
Three hundred sir regular walkers ఉన్నారు. మార్నింగ్ ఈవినింగ్ వస్తారు సార్. మనము వాకర్స్కి కూడా మంత్లీ పాసెస్ పెట్టాం sir, three thousand yearly, monthly అయితే త్రీ హండ్రెడ్ అలాగా. ఇది పర్ యానం మనకి ఇప్పుడు three lakhs per month three lakhs వస్తుంది సార్ రెవెన్యూ. ఇది సెల్ఫ్ సస్టైన్ అయింది సార్ ఇది.
ఇంకా మీరు ఇక్కడ డియర్స్ ఉన్నాయా?
డీర్స్ లేవు సార్, వైల్డ్ బోర్ అలా ఉన్నాయి సార్.
వైల్డ్ బోర్ డియర్స్ కొన్ని తీసుకొచ్చి పెట్టచ్చు.
డీర్స్ డీర్స్ కొన్ని ఓపెన్ ప్లేస్ లో వదలాలి.
బ్లాక్ బక్ అనుకూలం ఇది,
బ్లాక్ బక్ కూడా డీర్ ఫ్యామిలీ సార్.
అనుకూలమేనా ఇది? అంటే దీనికి న్యాచురల్
అదే గ్రాస్ ల్యాండ్ ఎక్కువ కావాలి sir. Black black buck
grass land ఎక్కువ ఉండాలి
అదే మరి ఇవి నెమళ్ళు కానీ ఇవన్నిటికీ బాగా
నెమళ్ళు పెట్టచ్చు సార్, నెమళ్ళు నో ప్రాబ్లం సార్, నెమళ్ళు
ఎక్కువ ఎక్కువ పెట్టాలి అవన్నీ. బర్డ్స్, నెమళ్ళు.
sir. Basically దీనికి సెక్యూర్ ఇదేం లేదు సార్, టోటల్ ఎన్క్లోజ్డ్ అని కాదు, it is natural.
Open forest sir ఇదంతా కూడా
Only twenty kilometres twenty hectares we exposed to public.
No, how many acres?
Twenty hectares open to public sir.
ఇది యాక్చువల్గా హండ్రెడ్ హెక్టార్స్ సార్ ఓవరాల్. కింద విజిటర్స్ ఏరియా ట్వంటీ హెక్టార్స్ ఉంది, Hundred hectares
మొత్తం కలిసి హండ్రెడ్ హెక్టార్స్.
ఇది.
హండ్రెడ్
హిల్ హిల్స్ తో కలుపుకొని, హిల్తో కలిపి
రెండు వందల యాభై మూడు వందల ఎకరాలు మూడు
హిల్
నేనేమంటాను, హండ్రెడ్ హెక్టార్స్ కాబట్టి మీరు బ్యూటిఫుల్ గా తయారు చేసి ఇది కూడా కొట్టేసి ట్రెంచెస్ చుట్టుపక్కల అన్ని రౌండ్లో ఎవరు ఎంటర్ కాకుండా,
ట్రెంచెస్
చాలా కీలకం.
లేకపోతే
మొన్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సార్ చెప్పింది కూడా ట్రెంచ్ కొట్టడం, ఎవరు వెనక నుంచి రాకుండా.
అన్ని కూడా
ఇంతకుముందు టైంలో చేసాం సార్, అది మళ్ళీ ఇప్పుడు పూడ్చుకుపోయింటే ఇది మళ్ళీ ఇప్పుడు చేయిస్తాం.
ఫెన్సింగ్
ఇప్పుడు మొత్తం చేసి ఈ వాటర్ అంతా ఇక్కడే ఉండేట్టుగా ఇవన్నీ కూడా ఎక్కువ ఇది పెట్టేసి
సార్. ఇప్పుడు
ట్రెక్కింగ్ కూడా పెట్టచ్చు కదా.
ట్రెక్కింగ్ ఉంది
ట్రెక్కింగ్ పెట్టాం సార్. త్రీ కిలోమీటర్స్ ట్రెక్కింగ్ ఉంది సార్. హిల్ టాప్ వాటికి అడ్వెంచరస్ గా ఉంటుంది సార్. పైకి వన్ పాయింట్ ఎయిట్
అక్కడ వ్యూ పాయింట్ ఉంది సార్ టాప్ లో. సో వాళ్ళు three kilometres fifty rupees ticket ఉంది. చాలా మంది యూత్ వస్తున్నారు.
వస్తుంది
మీరు ప్రమోట్ చేసి చాలా మంది వస్తారు.
తర్వాత గిరి ప్రదక్షిణ కూడా ఉన్నాయి సార్.
సిటీ
ఉంది సార్.
అడ్వర్టైజ్మెంట్ ఒకటి చేయాలి బాగా. ఇది ఉంది అనేది మన తెలియట్లేదు.
బాగా
ఓన్లీ లోకల్స్ తెలుసు.
బాగా చేయాలి, దీన్ని లాజికల్గా తీసుకెళ్ళాలి.
విజయవాడ నుంచి కూడా మన రావడానికి
పేరేచర్ల కూడా సార్, టూ థౌజండ్
విజయవాడ నుంచి
వేరే చోట బాగా అయింది సార్, గుంటూరులో పేరేచర్ల
పేరేచర్ల కూడా ఉంది సార్. టూ థౌజండ్ సెవెంటీన్లో మీరు ఓపెన్ చేశారు అది.
అది కూడా అది కూడా మంచిది.
అది కూడా ఉంది సార్. బాగా
అది కాకుండా ఈ పక్క ఇది కూడా ఉంది, అది ఇబ్రహీంపట్నం కూడా బాగుంటుంది, చాలా
ఒకటి అక్కడ ఉంది సార్, ఇబ్రాహీంపట్నం దగ్గర ఉంది సార్,
కొత్తూరు తడ
బాగుంటుంది.
మూలపాడు,
అది కూడా బాగుంది.
మూలపాడు కూడా చాలా బాగుంటుంది.
మూలపాడు బటర్ఫ్లై పార్క్. అక్కడ కూడా సార్ వ్యూ చాలా బాగుంది అండ్ ఏరియా చాలా పెద్ద ఉంది. అది కూడా పర్యావరణం
మూలపాడ.
మూలపాడు ఇబ్రాహీంపట్నం.
గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్ర, దివ్యాంధ్ర, భవ్యాంధ్ర, స్వర్ణాంధ్ర, స్వచ్ఛ, సంతోష, ఆరోగ్య హరితాంధ్రప్రదేశ్ గా కావాలి అని మనల్ని అందరినీ కోరుకుంటూ మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కుమార్ గారిని, కళ్యాణ్ గారిని, అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారిని, కేంద్ర మంత్రి వర్యుల్ని, అలాగే మన అనంతరామ్ గారు స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఐఏఎస్ వారిని అందరినీ సాదరంగా, సప్రసయంగా, సభక్తిపూర్వకంగా, సగర్వంగా నవ్యాంధ్ర నిర్మాత, పోలవర ప్రదాత, ప్రజలకి నిత్య శ్రామికులు, ప్రజాసేవకులు వారిని కళ్యాణ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని, అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారిని, కేంద్ర మంత్రి గారిని, అలాగే అనంతరామ గారు స్పెషల్ చీఫ్ సెక్రటరీ, చిరంజీవి చౌదరి గారు పిసిసిఎఫ్, అలాగే శ్రీమతి ఎస్ నాగలక్ష్మి గారు district collector and magistrate Guntur, వారిని అందరినీ కూడా సాదరంగా సప్రసయంగా ఆహ్వానిస్తున్నాం.
పేరేచర్ల ఉంది సార్.
సార్, మీ రాక ఈ వేడుకకు వేదికకు బంగారు కానుక. మీరు ఎప్పుడు ఇలాగే రావాలి, ఇదే మా కోరిక. మరి మొక్కలు ఇవ్వాల్సిందిగా శ్రీ చిరంజీవి చౌదరి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి మొక్కను అందిస్తారు. మొక్కే రుక్కు, మొక్కు దిక్కు, అది మన ముఖ్యమంత్రి గారి వాక్కు. ముఖ్యమంత్రి గారికి మొక్కను అందిస్తున్నారు మన చిరంజీవి చౌదరి గారు. నాయక్ గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, కళ్యాణ్ బాబు గారు అసలు పేరు, పవన్ గారు వారికి కరాటే మాస్టర్ ఇచ్చారు. తర్వాత ఖజూరియా గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి మొక్కను అందిస్తున్నారు.
పట్టలేదు అక్కడ ఎవరు
మీరు ఇక్కడ మీరు ఇక్కడ పర్లేదు పర్లేదు, వాళ్ళందరూ మధ్యలో
ఒకసారి ఉండయ్యా నన్ను
జ్యోతి ప్రజ్వలన, జ్యోతి ప్రజ్వలన. ఆ, ఆ, నేను చెప్తా నేను చెప్తా అవసరం లేదు, ఆయనతో మీకు సంబంధం లేదు, ఆయన మధ్యలో వచ్చారు. నేను చెప్తా, మీరు నా మాటే వినండి, అక్కడ పర్లేదు.
జ్యోతి ప్రకాశన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టుకుందాము సార్.
ముఖ్య అతిథి గారిని అది.
ముఖ్య అతిథులు గారి యొక్క అమృత హస్తాలతోటి.